అందరికీ నమస్కారం. మనోభిరామం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మహతి ఉమాశంకర్ని. అందరికీ శరన్నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. ప్రకృతిలో అనంతంగా నిబిడీకృతమైనటువంటి శక్తిని స్త్రీమూర్తిగా భావించి పూజించేటటువంటి సాంప్రదాయం మనది. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శక్తి ఉపాసనని, అంటే దుర్గాదేవి స్వరూపాన్ని నవదుర్గలుగా 9 అవతారాలుగా మనం భావించి పూజిస్తాం. నవదుర్గా స్వరూపాలని స్త్రీ జీవితానికి సమన్వయం చేస్తూ సాగుతున్నటువంటి విశ్లేషణలో ఈ రోజు మనము మూడవ దుర్గాదేవి స్వరూపమైనటువంటి చంద్రఘంటాదేవి గురించి మనం భావిద్దాం. నవరాత్రులలో మూడవ అవతారమైనటువంటి చంద్రఘంటాదేవి యొక్క పౌరాణిక ఇతివృత్తాన్ని గురించి మనం ఒకసారి పరిశీలిద్దాం. అద్వితీయమైనటువంటి తపస్సులో ఉన్నటువంటి పార్వతీదేవి తపస్సును చూసి మెచ్చినటువంటి పరమేశ్వరుడు సాక్షాత్కరించాడు. ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దేనికోసం తపస్సు చేసింది? నాకు మీరే భర్తగా కావాలి అనేదే నా యొక్క అభీష్టం స్వామి అని తన అభిప్రాయాన్ని వెల్లడించింది. సంతోషించినటువంటి పరమేశ్వరుడు తథాస్తు అన్నాడు. దాంతో పాటుగా కొద్దిగా ఆవిడ ధర్మనిరతిని పరీక్షించదలిచాడు. అందుకని నిన్ను స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఇదిగో నందిని అధిరోహించు, మనం కైలాసానికి నేను తీసుకుని వెళ్తాను, నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పాడు. కానీ అందుకు అమ్మవారు అంగీకరించలేదు. మీరు వచ్చి మా తండ్రి గారితోటి మాట్లాడి వారి యొక్క అంగీకారంతో నన్ను చేపట్టాలి అన్నది నా అభీష్టము అని చెప్పింది. దానికి సంతోషించినటువంటి పరమేశ్వరుడు ఆవిడ యొక్క ధర్మనిష్టకు మెచ్చుకొని అలాగే నేను వచ్చి తండ్రి గారితో మాట్లాడతాను అని చెప్పారు. ఈ అమ్మాయి హిమవంతుని దగ్గరికి వెళ్ళింది, తిరిగి ఇంటికి వెళ్ళింది. వెళ్ళటంతో అంటే అమ్మాయి తిరిగి వచ్చిందంటే ఏంటి దాని అర్థం? తన తపస్సు సఫలమైనదే కదా, అర్థమైపోతుంది కదా తల్లిదండ్రులకి. వారు ఎంతో సంతోషపడ్డారు. అలాగే పరమేశ్వరుడు సప్త మహర్షులను పిలిచి ఈ వివాహ ప్రస్తావన తీసుకుని రండి హిమవంతుని దగ్గర అని పంపించారు. అందులో ఆంగిరసుడు అనేటటువంటి మహర్షి ఇటువంటి సంభాషణ చాతుర్యం కలిగినటువంటి వారు. వారు వెళ్ళి హిమవంతుడితో మాట్లాడి పెళ్లి సంబంధాన్ని కుదిర్చారు. పరమేశ్వరునికి పార్వతీదేవితోటి పరిణయం జరిగింది. హిమవంతుడు తన యొక్క కూతురుని అల్లుడికిచ్చి పాణిగ్రహణం చేసి అత్తగారింటికి సాగనంపాడు. నిన్నటి వరకు ఎంతో సుకుమారంగా ఉన్నటువంటి బ్రహ్మచారిణి రూపంలో ఉన్నటువంటి అమ్మవారు ఈ రోజున శివుణ్ణి చేపట్టి, పరమేశ్వరుణ్ణి చేపట్టి గృహిణిగా మారింది. కుటుంబ బాధ్యతలన్నింటినీ నెత్తిన వేసుకుంది. ఇది ఈ చంద్రఘంటాదేవికి సంబంధించినటువంటి దేవి భాగవతం చెప్తున్నటువంటి ఇతివృత్తం. దీన్ని మనస్సులో ఉంచుకొని మనం అమ్మవారి యొక్క ప్రార్థనా శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. పిండజ ప్రవరారూఢా చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. మరోసారి, పిండజ ప్రవరారూఢా చండకోపాస్త్ర సంయుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఒకసారి శ్లోక భావాన్ని మనం పరిశీలిద్దాం. పిండజ ప్రవరారూఢ, పిండజము లోకంలో జీవ ఉత్పత్తి రెండు రకాలుగా కలుగుతుంది. ఒకటి అండజము, పిండజము. అండజము అంటే గుడ్డు నుంచి ఉద్భవిస్తే అది అండజము, లేదా గర్భస్థ శిశువుగా ఉండి పిండ రూపంలో ఉండి శిశువు ఉత్పత్తి జరిగితే ఆ ఉద్భవించినటువంటి శిశువుని పిండజము అంటారు. అంటే బల్లులు, పక్షులు, పాములు ఇలాంటివన్నీ అండజాలైతే గర్భస్థ శిశువుగా ఉండేటువంటి సింహాలు, పులులు ఇటువంటి జంతువులన్నీ కూడా పిండజాలుగా వస్తాయి. ఈవిడ పిండజ ప్రవరారూఢ, అటువంటి జాతికి పిండజము అనేటటువంటి జాతికి సంబంధించిన జంతువుని అధిరోహించి ఉన్నది. అదే అండజ ప్రవరారూఢుడు ఎవరవుతారు? విష్ణుమూర్తి అవుతారు. ఎందుకంటే గరుత్మంతుణ్ణి అధిరోహిస్తారు కాబట్టి. ఇప్పుడు అమ్మవారు పిండజ ప్రవరారూఢులు, అటువంటి జంతువుని ఒక సింహాన్నో పులునో నందినో అధిరోహించి ఉన్నటువంటి అమ్మవారు చండకోపాస్త్ర కైర్యుత, భయంకరమైనటువంటి శత్రునాశనం చేసేటటువంటి శక్తివంతమైన ఆయుధాలని చేతి యందు ధరించినది. ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. విశ్రుత అంటే వేదములో చెప్పబడి ఉన్నదట ఈ అమ్మవారు. ఏమని? చంద్రఘంట ఇతి, చంద్రఘంట అని వేదాలలో చెప్పబడినటువంటి ఈ దేవి ప్రసాదం తనుతే మహ్యం, నాకు ప్రసాదాన్ని అనుగ్రహించవలసినది, నన్ను కటాక్షించవలసినది అని ఈ శ్లోకం యొక్క భావం. అంటే పిండజ జాతికి చెందినటువంటి ఏదైనా జంతువుని అధిరోహించి ఉండి శక్తివంతమైనటువంటి అస్త్రాలని స్వీకరించి వేదాలలో చంద్రఘంట అని చెప్పబడినటువంటి ఈ తల్లి నాకు నన్ను కటాక్షించుగాక అని ఈ శ్లోకం యొక్క భావంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు చంద్రఘంటాదేవిని స్త్రీ యొక్క ఏ దశకి మనం సమన్వయం చేసుకోవచ్చు? వివాహం జరిగి నూతన వధువుగా అత్తవారింట అడుగుపెట్టినటువంటి అమ్మాయి అని అనుకోవచ్చు. కొత్తగా పెళ్ళైనటువంటి కొత్త పెళ్లి కూతురు, ఆ అమ్మాయి చంద్రఘంటాదేవి. పిండజ ప్రవర ఆరూఢ. హిందూ వివాహంలో ప్రవర చెప్పడం అనేటటువంటి ఒక ఘట్టం ఉంటుంది. అంటే పెళ్లి కూతురు యొక్క ప్రవర చెప్తారు. పెళ్లి కూతురు ఫలానా వారి కూతురు, ఫలానా వాళ్ళ మనవరాలు, ఫలానా వాళ్ళ ముని మనవరాలు, ఇలా వాళ్ళ వంశం యొక్క పెద్దలు ఎవరైతే ఉంటారో అక్కడ నుంచి చెప్తూ, తాత ముత్తాతల నుంచి చెప్తూ, ఇంతటి గొప్ప వంశానికి ఈ అమ్మాయి వారసురాలు అని చెప్తూ ప్రవర చెప్తారనమాట. అలాగే పెళ్లి కొడుకు యొక్క ప్రవర చెప్తారు. ఇంతటి ధర్మనిరతి కలిగినటువంటి సత్సాంప్రదాయం ఉన్నటువంటి ఈ వంశానికి చెందిన అమ్మాయి మీ ఇంటికి వస్తోంది, నీ ప్రవరని అధిరోహిస్తోంది. దేనికి అధిరోహిస్తోంది? పిండజాన్ని ఇవ్వడానికి. అంటే నీ ప్రవర కొనసాగటం కోసమని మీ ఇంట్లో అడుగు పెడుతోంది అని దీని యొక్క అర్థం. అంటే పూర్తిగా హిందూ వివాహం యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఆ యొక్క ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని మొత్తం ఒక్క పాదంలో నిబిడీకృతం చేశారు మన వాళ్ళు. నిన్న రాధా మనోహర్ గారి వీడియో ఒకటి చూశాను. వారు ఏం చేస్తారు, దారిలో ఎవరైనా విధర్మీయులు ఎవరైనా కనిపిస్తే ఇతర మతాలకు చెందిన వాళ్ళని పిలిచి పేరేంటి అని అడుగుతారు. అలా ఎవరినో ఒకరిని అడిగితే మరియమ్మ అని చెప్పింది అమ్మాయి, మేరీ మేరీ అని చెప్పింది. నీ తండ్రి ఎవరు? డేనియల్. తాత ఎవరు? చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు? వాడే రాజారావో రంగారావో అయి ఉంటాడు. కాబట్టి అక్కడ ఆ సనాతన ధర్మ ధార అక్కడ డిస్కంటిన్యూ అయింది. కాబట్టి ఇటువంటి అమ్మాయి గనక సనాతన సాంప్రదాయాన్ని పాటించేటటువంటి అబ్బాయికి భార్యగా ఆ ఇంటి కోడలుగా అడుగు పెట్టినట్టయితే ఆ ధర్మాన్ని పాటించటంలో ఈ అమ్మాయి ఎందుకు ఉత్సుకత చూపిస్తుంది? అక్కడ ధర్మం సుస్థిరం అవుతుందా? ధర్మ పరిరక్షణ జరుగుతుందా? ఆ అమ్మాయితో పాటుగా తర్వాత వచ్చేటటువంటి తరాలన్నీ కూడా పిల్లలకి కూడా దాని మీద ఆసక్తి లేకుండా పోతుంది. తల్లిని బట్టే తనయులు. అలా కాకుండా ఒక మంచి సంస్కారవంతమైనటువంటి సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి అమ్మాయి నీ ఇంట కాలు పెట్టి నీ ప్రవరని తను స్వీకరిస్తూ నీ ఇంట ధర్మధార కొనసాగటానికి ప్రయత్నిస్తూ తను కొనసాగించడం కోసం శిశువుని అందించటానికి, సంతానాన్ని అందించటానికి నీ ఇంట అడుగు పెడుతున్నది అంటే ఆ అమ్మాయి చంద్రఘంటాదేవి. అటువంటి కోడల్ని మనం తెచ్చుకోవాలి. అటువంటి కోడల్ని తేవటానికి పిల్లలు సహకరించాలి. అటువంటి అమ్మాయినే భార్యగా పొందాలన్నమాట పిల్లలు. ఇటువంటి లక్ష్యాన్ని, ఇటువంటి ఉద్దేశాన్ని, ఇటువంటి ఒక చక్కటి సందేశాన్ని ఈ యొక్క పాదం నుంచి మనం స్వీకరించవచ్చు. అండజ ప్రవరారూఢ పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్ర కైర్యుత. అలా అత్తగారింట అడుగుపెట్టినటువంటి అమ్మాయికి అంతా కొత్త వాతావరణం. తను చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి తల్లిదండ్రులు కానీ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. భర్త మాట్లాడటానికి మొహమాట పడతాడు అందరి ముందు మాట్లాడడానికి. అత్తగారిని ఏ విషయం అడగాలో ఏ విషయం అడగద్దో తెలియదు. ఆడపడుచులేమో ఒక పక్కన పరిహాసాలు చేస్తూ ఉంటారు. ఒక 10 నిమిషాలు లేటుగా లేస్తే ఏమంటారు, ముందు లేస్తే ఇంకేమవుతుందో. ఇటువంటి తర్జన భర్జనలు, ఎన్నో సందేహాలు, ఎన్నో కొత్త కొత్త విషయాలు, ఇటువంటి వాటిలో కొత్త వాతావరణంలో ఆ అమ్మాయి ఇమడలేకపోతుంది. ఆ వాతావరణాన్ని అలవాటు చేసుకోవటం కోసం మనసులో ఎంతో ఘర్షణని అనుభవిస్తుంది. ఆ ఘర్షణ అంతా ఈ ఉపాస్త్ర కైర్యుతకి సంబంధించిందే. అంతటి ఘర్షణని ఎదుర్కోవటం కోసం తను నైపుణ్యాలు సాధించింది కదా బ్రహ్మచారిణిగా. అటువంటి నైపుణ్యాలన్నిటినీ అస్త్రాలుగా మార్చి ఇక్కడ ప్రయోగించి తన కుటుంబాన్ని తన యొక్క అడ్మినిస్ట్రేషన్లోకి పాలించడానికి సిద్ధమవుతుందన్నమాట. అది చండకోపాస్త్ర కైర్యుత. అదే కాదు, అస్త్రాలు ఇప్పటిదాకా వాడనటువంటి అస్త్రాలు ఇప్పుడు ఎందుకు వచ్చాయండి? బ్రహ్మచారిణి దాకా అస్త్రాలు ఏమి లేవు. ఇప్పుడు చంద్రఘంటాదేవిగా రావటంతో అస్త్రాలు వచ్చి చేరాయి. ఎందుకు వచ్చాయి? అస్త్రాల యొక్క ప్రయోజనం రెండు. ఒకటి, యుద్ధం చేస్తే శత్రు సంహారం, దానికోసం అస్త్రాన్ని ఉపయోగిస్తాం, అది ఒకటి. అది కాక ఆత్మరక్షణ కోసం అస్త్రాన్ని ఉపయోగిస్తాం. అంటే నా కుటుంబాన్ని రక్షించటం కోసం, నా కుటుంబం మీద ఈగ వాలకుండా ఉండటం కోసం అమ్మాయి అస్త్రాలను సిద్ధం చేసుకుంటుంది. అలా ఆత్మరక్షణ కోసం, తన కుటుంబ రక్షణ కోసం ఏమేం చెయ్యాలో అవన్నీ చేయటము అనేది ఈ చండకోపాస్త్ర కైర్యుత. ఇందులో చండకోప అస్త్ర కైర్యుత అని విడదీయటం ఒక పద్ధతి అయితే, ఇంకొక పద్ధతి ఏంటంటే చండక ఉపాస్త్ర కైర్యుత. ఉపాస్త్ర కైర్యుత అన్నా కూడా తనకు అందుబాటులో ఉన్నటువంటి అస్త్రాలన్నింటినీ ధరించింది అని చెప్పుకున్నా, చండక శబ్దాన్ని మనం కాస్త ఆలోచిద్దాం. చండకము అంటే పెద్ద పులి. పెద్ద పులికి అనేక రకాలైనటువంటి పేర్లున్నాయి. వ్యాఘ్రము, శార్దూలము, ఇలా చాలా రకాలైనటువంటి పేర్లున్నాయి. కానీ ఇక్కడ కావాలని చండకము అనేటటువంటి పదాన్ని ఎందుకు వాడారు అంటే, చండకము అంటే అత్యంత ఉగ్రమైనటువంటిది అనమాట. బాగా కోపం ఉన్నటువంటిది పెద్ద పులిని చండకము అంటారు. అంత కోపం పెద్ద పులికి ఎప్పుడు వస్తుందట అంటే, దాని యొక్క జీవన వ్యవస్థ చూస్తే అది అరణ్యంలో స్థావరాన్ని ఏర్పరచుకుంటుంది నివసించటానికి. ఆ స్థావరం యొక్క సరిహద్దులని గీసుకుంటుంది, గిరిగీసుకుంటుంది. అది ఎలా నిర్ణయిస్తుందట అంటే, దాని శరీరం నుంచి ఒక రకమైన స్రావాన్ని స్రవిస్తుంది, ఒక మూత్రం లాంటి స్రావాన్ని స్రవిస్తుంది. స్రవించి సరిహద్దుల్ని నిర్ణయించుకుంటుంది.
తన కుటుంబానికి సంబంధించినటువంటి తన పిల్లలు, ఇట్లా తన జత కట్టినటువంటి పులి, ఇటువంటివి కాక ఇంకా ఇతర ఏ పులులైనా ఆ స్థావరంలోకి అడుగు పెట్టాయి అనుకోండి, అడుగు పెట్టే పులికి తెలుస్తుంది, అది వాసన చూస్తే ఓహో ఇది ఇతర పులి యొక్క స్థావరం అని దానికి తెలుస్తుంది. తెలిసి కూడా అది ఈ స్థావరంలోకి అడుగు పెట్టింది అనుకోండి, అప్పుడు ఒక్క గాండ్రింపు గాండ్రిస్తుందట. అసలు ఆ గాండ్రింపు అరణ్యం మొత్తం దద్దరిల్లుతుందట. ఆ గాండ్రింపుకే భయపడి ఈ పులి పారిపోతుందట. అది కూడా పులే, కానీ దీని గాండ్రింపుకు భయపడి పారిపోతుందట. ఎందుకంటే ఇది అప్పుడు చండక స్థితిలో ఉన్నది. ఇంకొకటి పెద్ద పులిలో ఇంకొక విశేషం ఏంటి అంటే అది చాలా పోరాట పటిమ కలిగినటువంటి జీవి చండకము. అది ఈ పెద్ద పులులు నీటిలో కూడా అవి ఈదుతూ కూడా పోరాడగలుగుతాయట. అంటే అమ్మాయిలు సంసార సాగరాన్ని ఈదుతూ కూడా ప్రతి క్షణము పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. ఇంకొకటి ఏంటట, ఈ పోరాటం నీటిలో చేస్తూ ఒకవేళ మునిగిందనుకోండి, మునిగినప్పుడు కూడా కనురెప్ప వేయదట. అంటే కుటుంబ రక్షణ కోసం రెప్ప వేయకుండా కష్టపడుతుందన్నమాట ఈ పులి, ఆడపులి. కాబట్టి అది చండక స్వరూపం. అటువంటి నిన్నటిదాకా ఎంత మన పద్మాల లాంటి చేతులు కలిగినటువంటి సుకుమారమైనటువంటి బ్రహ్మచారిణి స్వరూపం ఈరోజు చూడండి ఎంత రక్షణ భారాన్ని వహిస్తుందో. అంటే స్త్రీ జీవితం ఎంత మలుపు తిరిగింది. ఇది ప్రకృతి యొక్క లక్షణం. చండకోపాస్త్ర కైర్యుత. తర్వాత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఇప్పుడు చంద్రఘంట అనేటటువంటి పదాన్ని పరిశీలిద్దాం. ఘంట అది ఎలా ఉంటుంది? ఒక బోర్లించినటువంటి గ్లాస్ ఆకారంలో ఉంటుంది. దాని బాహ్య స్వరూపాన్ని చూస్తే ఆ బోర్లించిన గ్లాస్ వంటి ఆకారము స్త్రీ యొక్క జననాంగానికి సంకేతం. లోపల ఉండేటువంటి గంట కొట్టేటటువంటి దండము పురుషుని యొక్క పురుషాంగానికి చిహ్నం. ఈ పురుషాంగం స్త్రీ జననాంగాన్ని తాటించినప్పుడు వెలువడేటటువంటి స్పందన మన సృష్టిలో ఉన్నటువంటి చైతన్యానికి సంకేతమట. ఆ వెలువడేటటువంటి ఘంటా నాదమే సృష్టి కార్యము, సృష్టి రహస్యము అని చెప్తున్నారు. అంటే అప్పటిదాకా ఏ రకమైనటువంటి లైంగిక అనుభవము లేనటువంటి అమ్మాయికి ఇది ఒక కొత్త అనుభవం. ఈ అనుభవంతో ఆ అమ్మాయి భర్తతోటి కలిసి ప్రకృతి పురుషుల యొక్క సంగమం ఎలాగైతే సృష్టి కార్యాన్ని నడిపిస్తుందో అలాగే కారణ సంభూతురాలైనటువంటి స్త్రీ తన భర్తతో కలిసి తన ధర్మాన్ని రక్షించటం కోసం ధర్మ అర్థ కామ మోక్షాలలో ఉన్నటువంటి ధర్మబద్ధమైనటువంటి కామాన్ని నెరవేరుస్తూ తన సంతానాన్ని ఉత్పత్తి చేస్తూ సత్సంతానాన్ని ఉత్పత్తి చేస్తూ ధర్మ పరిరక్షణకి పూనుకుంటోంది.
ఇది చాలా అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి కార్యం. అది సంతోషంగా అమ్మాయి నెరవేరుస్తుంది భర్తతో. కాబట్టి ఈ ఘంట ఎటువంటి ఘంట? చంద్రఘంట, అంటే చల్లని ఘంట, అందమైనటువంటి ఘంట. కాబట్టి ఆ అమ్మాయి యొక్క జీవితంలో ఈ అనుభూతులన్నీ మధురానుభూతులే. అందుకని ఈ చంద్రఘంటాదేవిగా ఉన్నటువంటి బ్రహ్మచారిని రూపాంతరం చెంది సృష్టి కార్యాన్ని నిర్వర్తించేటటువంటి అమ్మగా మనకి రూపాంతరం చెందిందనమాట. ఇలా రూపాంతరం చెందినటువంటి చంద్రఘంట విస్తృత వేదంలో చెప్పబడినది. అంటే ఇలా చంద్రఘంటగా మారిన అమ్మాయి సనాతన ధర్మాన్ని పరిరక్షించగలిగేటటువంటి చంద్రఘంటాదేవి. అదే కదా వేదసారాన్ని ఎవరైతే తన జీవన విధానంగా మార్చుకుంటారో అదే సనాతన ధర్మాన్ని పాటిస్తున్నట్టు. కాబట్టి వేద విధానాన్ని అందులో చెప్పబడినటువంటి విధానంగా తన జీవితాన్ని మార్చుకున్నటువంటి ఈ అమ్మాయి చంద్రఘంటాదేవి ఈ అత్తవారింట అడుగుపెట్టి ధర్మధారని కొనసాగించటానికి పూనుకున్నదనమాట. అటువంటి చంద్రఘంటాదేవి ప్రసాదం తనుతే మహ్యం, నీ యొక్క ఆ యొక్క ధర్మాన్ని కొనసాగించవలసినది, సమాజానికి అటువంటి ధర్మ సంతానాన్ని అందించవలసినది అని మనం కోరుకుంటున్నాం. ఆ విధంగా వివాహమైనటువంటి ప్రతి అమ్మాయి కూడా శ్రీమాతా స్వరూపానికి, ప్రకృతిలో ఉన్నటువంటి మాతృత్వానికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తూ, శ్రీమాతా స్వరూపానికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తూ చంద్రఘంటాదేవిగా మారాలని, పురుషార్థాలని సాధిస్తూ ధర్మబద్ధమైనటువంటి కుటుంబ వ్యవస్థని పాదుకొల్పటంలోనూ నెలకొల్పటంలోనూ తోడ్పడుతుందని మనం భావిద్దాం. అటువంటి అమ్మవారి స్వరూపాలుగా వారిని భావిస్తూ వారందరికీ నమస్కరిద్దాం. భారత్ మాతాకి జై.